బాగున్నావా?
ఏమయ్యా బాగున్నా?
ఏమ్మా ఎట్టున్నావు, బాగున్నావా? ఇంకా ఏం పిల్లలు అంతమంది ఉన్నారు లోపల?
బాగుండన్నా. ఆ మూడు పిల్లలు ఇద్దరు మనవరాళ్ళు.
ఆ ఏ సెలవులకు వచ్చినారా?
ఇయ్యండి.
ఈడే ఉండేదా మన దగ్గరే? ఈ సందా మనకి ఇది? ఏమో బాబా, ఏవి వైర్లన్నీ ఇవి మన కరెంట్ వే లేకపోతే డిష్ వే?
Current way current current way current current way line cross వచ్చింది.
అవి current వేనా? ఏమ్మా ఎట్లున్నారు, బాగున్నారా? ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లు అంతా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? హలో హలో, హాయ్ చెప్తావా నాకు నువ్వు? మాటలు వచ్చా నీకు? వచ్చా? బో బోల్తీ బాతే ఆతే. ఏ స్కూల్కి పోతున్నావు నువ్వు? ఇద్దరు స్కూల్కి పోతారా లేదా డుమ్మా కొడతారా ఎక్కువ? పోతారా?
కొంచెం నీళ్ళకి ఇబ్బంది ఉంది సార్.
ఏమ్మా చెప్పు, ఏం ఇబ్బంది ఉంది?
నీళ్ళకి ఇబ్బంది ఉంది సార్.
రావట్లేదా? ఏబ్బా ఏం ప్రాబ్లం ఇక్కడ?
మూడు రోజులు ఒకరు వస్తున్నారు.
చేపిస్తాను నన్ను ఈసారి మీకు సమ్మర్కి వచ్చే లోపల బాగా చేస్తా నీళ్ళకి. రోజంత టైం ఇవ్వండి, అన్ని సెటిల్ చేస్తున్నాం కదా ఇప్పుడే. దానిపైన ఈరోజు పొద్దున కూడా మీటింగ్ నీళ్ళ పైన పెట్టుకున్నా, చేస్తా ఖచ్చితంగా నీళ్ళది.
సచివాలయం
క్యూ బా క్యా కైకునే ఆరే ఇధర్ క్యా ప్రాబ్లం క్యా?
టైమింగ్ మారుతుంటారు.
సరే వస్తున్నాయి సరే, బట్ ఏమి సమస్య అంతగా?
ప్రాబ్లం ఏం లేదన్నా, అక్కడ డ్రైనేజ్లో అప్పుడు ప్రాబ్లం వచ్చినది కదన్నా, రోడ్డు పగులుతుంది.
అవును కటింగ్ చేసినారు.
అప్పటి నుంచి కొన్ని చోట్ల బ్లాక్ అవుతున్నాయి.
కామ్ కరో. ఇప్పుడు ఎప్పుడు వచ్చినాయమ్మా లాస్ట్ మీకు ఇక్కడ నీళ్ళు?
నిన్న నైట్ వచ్చి
నిన్న నైట్ వచ్చింది.
ఎప్పుడు వచ్చినాయి లాస్ట్? ఎప్పుడు వచ్చినాయి నీళ్లు?
ఈ దోగల రెండు రెండు ఈ రెండు
మొత్తం ఈ రెండునా?
డ్రైనేజ్ సమస్య ఉంది.
పైప్ లైన్ సమస్య ఏమన్నా ఉందా?
సమస్య పైప్ లైన్
డ్రైనేజ్ సమస్య, డ్రైనేజ్
పైప్ పైప్ లైన్ ఏం లేదు.
ఏం లేదన్నా.
ఎక్కువ ఉంది సమస్య ఇక్కడ.
డ్రైనేజ్.
ఏమ్మా ఏమి అంగడి ఫ్యాన్సీ ఐటమ్సా? ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లా జరుగుతుంది నీకు? ఏం నీ కాలు ఇప్పుడు ఎట్లయింది?
Accident five years
ఏమా కేసేమా कैसे चल रहे? फर्स्ट टाइम आ रहे अंदर, कभी भी नहीं आया, कभी भी नहीं देखा इधर। हाँ कब से आए इधर?
One year.
एक साल से हो।
యాక్సిడెంట్ హువా, యాక్సిడెంట్ కే బాద్ మేరా బైక్.
हाँ हाँ మీ సిస్టర్ అవుతుందా? ఎట్లా జరుగుతుంది? బాగానే జరుగుతుందా? నువ్వు నువ్వు ఈడే కూర్చుంటావా రోజు?
ఇద్దరం ఉంటాం.
ఎట్లయింది నీకు యాక్సిడెంట్?
Civil engineer sir, ఇక్కడ కరీంనగర్ సైడ్ అయింది.
అవును పని చేసుకోవచ్చు కదా, సివిల్ ఇంజనీర్ అయితే కూర్చొని చేసేదే కదా.
ఇంకా వద్దా అంటే పూరా లెఫ్ట్ సైడ్ మొత్తం చాలా ఫ్రాక్చర్ అయింది, హెవీ
ఆహా, ఇప్పుడు ఎట్లా బాగానే ఉందా? ఇప్పుడు సెట్ అయింది అంతా?
సెట్ అయింది, వర్క్ చేయదు.
అందుకే షాప్ పెట్టాను.
సరే, నువ్వు నువ్వు ఇక్కడ నీ సొంతంగా చేసుకో, ఇక్కడ ఎవరితోన్నా మాట్లాడుకొని వాళ్ళ కింద చేసేది. నువ్వు ఇంజనీర్ కదా, లోడ్ బేరింగ్ గీర్ బేరింగ్ అని నువ్వు ఇచ్చేది. మళ్ళా
అంటే సైట్ వర్క్ ఎక్స్పీరియన్స్ మొత్తం
అయ్యో నువ్వు బాగా చెప్తావు, ఇక్కడ ఎంతమంది లేరు, పోయి ట్రై చేయ వాళ్ళ కింద. ఇప్పుడు వీళ్ళకి ఇంజనీరింగ్ అంటే చాలా వరకు దూరం పంపించడంలో ఏదో చేస్తారు అనంతపురికి. నువ్వు ఇక్కడ ఇది చెయ్యి, ఏమంటారు దాన్ని, ఇంట్లో కూర్చొని చెయ్యి, అవుట్ సోర్సింగ్ చేసుకొని మాట్లాడు ఫస్ట్, పోయి ట్రై చెయ్యి.
ట్రై చేయలేదు.
ఓపిక లేదా, ఇంట్రెస్ట్ లేదా,
రిక రికవర్ అవ్వడానికి త్రీ ఇయర్స్ పట్టింది నాకు.
చూడు చూడు ట్రై చేసుకో, మేలు బాగుంటుంది నీకు. ఎంత సొంతమా ఇది, రెంటా? సొంతమేనా ఇది?
స్పైనల్ కార్డ్ లెఫ్ట్ సైడ్ అంతా ఎక్కువ.
ఏమా ఏమేస్తున్నావు ఈడా? వడలా, బజ్జీ వడలా? అది ఈ ఈ టైంకి వస్తారా, బాగా వస్తారా? రోజుకి ఎంత సంపాదిస్తావు? రెండు వందల దాకా అవుతుంది రోజుకి. ఏ ఏ టైం వరకు పెడతావు? తొమ్మిది వరకు పెడతావు. ఇంకా నువ్వేం చేస్తున్నావు?
బైక్ మీద
మెకానిక్ సొంతం ఉందా లేకపోతే ఎట్లా, వేరే వాళ్ళ దగ్గర పని చేస్తున్నావు? ఏమ్మా ఎట్లున్నారంతా? ఎట్లుంది మీకు ఇక్కడ గేర్లు అంతా బాగుందా? ఏమన్నా ఎట్లుంది? నీళ్ళు గీళ్ళని బాగానే వస్తున్నాయా మీకు? ఇబ్బంది ఏం లేదు. పిల్లలంతా బడికి పోతారా వీళ్ళు? పంపియండి, ఖచ్చితంగా పంపియండి బడికి. ఇంట్లో కూర్చోబెట్టద్దండి. ఆ ఏడ్చినారంటే గోమ్ చేయొద్దండి, బాగా కొట్టండి స్కూల్కి పోతే మాత్రం. ఏరా అంతే కదరా, వద్దా వాడు భయపడుతున్నాడు చూడు. రే నేను కొట్టను రా నిన్ను, వాడు ఊరికే లోపలికి. నేనైతే నా పిల్లలు ఎగ్గొట్టేదానికి లేదు బడి. బయటికి ఎక్కడికైనా పోతున్నావు, ఏదైనా ఊరికి పోతున్నావు అంటే ఓ రోజు డుమ్మా కొడితే ఇబ్బందిలే. ఇంట్లో కూర్చునేదానికైతే లే, పోవాల్సిండేదే. చూసి ఇట్రా, ఇది కిందికి ఉంది, ఏమి ఇబ్బంది ఉండదా?
ఏం ఉండదులేనా? అది చేంజర్ అది.
ఇక్కడ కూడా రాళ్ళన్నీ పెట్టాయి.
నా దీంట్లో నా దీంట్లో ఎనిమిది నెలలు డాక్టర్ మందులు మస్తు ఇవ్వాలి.
కేసో హలో, నాన్నని పట్టుకొని తిరుగుతున్నావా? ఏమ్మా ఎట్లున్నారంతా, బాగున్నారా? ఎట్టుంది అంగడి, ఎట్లా జరుగుతుంది?
మా అంగడి లేదు సార్, అదా కొమ్మలు కొట్టేది సార్.
వారిని దాంతో ఏం లేదు, నీ అంగడి గురించి చెప్పు.
పిల్లలు తినే కురుకురేలు సార్.
నువ్వు ఎట్లన్నావు నేను అట్లే అన్నా. అన్ని కావాలి, అన్ని తెలుసుకోవాలి, ఒకటే ఊరు వాళ్ళని తెలుసుకోకపోతే ఎట్లా?
సరేలే సార్, అవి కొమ్మలు
చూడు అది కూడా చూడు ఎట్లుందో. సర్లేపా అంట, అది మాత్రం తెలుసు చెప్పదంట.
కొమ్మలు కొమ్మలు కొట్టియ్యారు సార్.
యా ఉంటే ఉన్నిలే, నువ్వు చెప్పు వేస్ట్.
పోళ్ళ మీద పడి కరెంటు ఎక్కువ ఇంటికి వస్తాను సార్.
దాంతో ఏముందిలే చెప్పు, ఎట్లుంది అంగడి?
బాగానే ఉంది సార్.
లేదు నేను అది చేపిస్తేనే మాట్లాడుతుంది, లేకపోతే నాతో మాట్లాడదు. ఏమైంది దీనికి?
కట్ చేయండి, రేపు పొద్దున్న పిలిపియండి. దానికి నా నా వరకు ఎందుకు చెప్పండి.
కింద కూడా ఆల్రెడీ సెట్టింగ్ చేయించాం నా లైన్ కట్ చేసుకుంటే
ఓ పని చేయి మొత్తం.
ఆల్రెడీ కట్ చేయించినాం నా మళ్ళీ.
అయ్యా ఒక నిమిషం విను బాబా, వీరు బాబా, మొత్తం కట్ చేయించండి ఆడదాకా, ఏం పర్లేదు. పొద్దున ఎలక్ట్రీషియన్ వాళ్ళు ఉన్నారు కదా, మొత్తం
ఉన్నారు నా కటింగ్ చేస్తాం, మళ్ళీ ఏం చేస్తారంటే మాకు నీడ్ ఉన్నదండి, వాళ్ళే అబ్జెక్షన్ చేస్తారు నాకు లైన్ కోసం.
ఏం కాదు, చెయ్యి కొట్టించి అంతే.
ఏం కాదు, కొట్టించేసాను.
క్యా నాని కేసే హో? ఇంకా యాడికి రెడీ అయినా పోతున్నావు తాజారే క్యా కడితే దేకే సుమ్మా చెప్పు, ఏం చేస్తున్నాను చూసి వేస్ట్. ఇంకేం అంతా బాగున్నారు? హలో, స్కూల్కి పోతున్నావు లేదా? ఏ స్కూల్కి పోతున్నావు నువ్వు? నువ్వు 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 తొరిదానివా? నీకు పళ్ళు పడిపోయినాయా? పడిపోయినా ఇంకా ఇప్పుడే పడిపోతాయా? హాయ్రా, భలే ఉన్నారా? నమాజ్కి పోయి వచ్చినావా ఈరోజు? ఏం ముక్కున్నారా దేవుడిని? చెప్పు, ఏం ముక్కున్నావో చెప్పవా నాకు? మాట్లాడాలరా ఈసారి వచ్చినప్పుడు మాట్లాడాలంటే పటపట కొడతా. ఇంకా ఏ ఇప్పుడే వాళ్ళే చెప్తున్నారు
సార్ కొమ్మలు
అదే పొద్దున కొట్టిస్తానులేమ్మా.
కొమ్మలు ఎదురు కొడితే మాకు నీడు ఉండదు అంటారంట. మీరే ఏం లేదు కదా,
ఏం లేదు సార్, చాలా ఎక్కువ.
రైట్ రైట్, కొట్టించేద్దాం.
కొట్టేయండి అబ్బా, రేపు పొద్దున ఎలక్ట్రీషియన్ బిల్ కొట్టి పారేసేయండి. ఎవరికి ఇది వాకరు దొబ్బినారా? ఏ ఎంత ఉంది వయసు? తొంభై ఉంటుందా? అందుకే దొబ్బింటారు కూర్చొని అందరు కలుసుకొని. ఏ నువ్వు ఏదేదో అడిగితే వాళ్ళు అట్లే దొబ్బుతారు, అడగద్దు ఏదంటే అది. నాకేం తెలుసు నువ్వు ఏమడిగినావో. ఏమైతుంది నీకు? జేజ్ అవుతుందా? భలే ఉందే ఎనభై ఏళ్ళకి ఇంకా.
బాగా మాట్లాడతాను.
నా నా దిష్టే తగిలెట్టుంది, వద్దులే నేను ఎక్కువసేపు నా దిష్టి పెడతా నీకు.
పైన ఉన్నాయి సార్, పైన తొంభై ఉన్నాయి సార్.
ఏ అంత బాగా వినిపిస్తుంది అన్ని.
మా అమ్మనే సార్.
అమ్మనుతుందా?
తొంభై ఉన్నాయి సార్, తొంభై తొంభై పైన ఉన్నాయి సార్.
వయసమ్మా బయలుదేరతా వయసమ్మా.
అది రాడు సెట్ కాదు, గట్టిగానే ఉంది.
ఏ
తొంభై అంటే గట్టిగానే ఉంది. ఓ సురేష్, తొంభై అంటే గట్టిగానే ఉంది.
డాక్టర్ ఉన్నాడా ఇక్కడ? డాక్టర్ లేడా ఇక్కడ? అసలు డాక్టరే లేడా ఇక్కడ?
ఎనిమిది నెలలు అవుతుంది. ఇన్ఛార్జ్ ఆరు మహీనే పోయి.
ఎవరు మళ్ళీ ఇక్కడ చూసేది? ఎవరు మళ్ళీ డాక్టర్ లేకపోతే?
Staff nurse staff అవును సార్.
మీరే చూసుకుంటున్నారమ్మా అంతా? ఎందుకు లేడు డాక్టరు?
రిజైన్ చేసినారు సార్. వేరే.
మీరేమి ఇక్కడ?
నేను community organiser sir, equal to super
Okay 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 okay.
Staff nurse.
lab technician sir.
నువ్వు ల్యాబ్ టెక్నీషియనా? నువ్వు ఫార్మసిస్ట్ టెక్నీషియన్ అమ్మా. యా ఊరు మంది అంతా?
Sir Anantapur sir.
Anantapur. నీది బాబు? ఉరవకొండ. మీదమ్మా? తాడిపత్రి. ఎట్లా మీరు రోజు అప్ అండ్ డౌన్ కొడుతున్నావా, ఇక్కడ ఉండిపోతున్నావా ఏంది? నువ్వు కూడా అప్ అండ్ డౌన్ కొడతావు ఉరవకొండ నుంచి, అనంతపూర్ నుంచి? ఈరోజు నేను వస్తున్నాను ఉండిపోయినారా? లేదా మీరు ఫైవ్ కంతా క్లోజ్ కదా, ఫైవా ఎంత? నన్ను తిట్టుకున్నారు అట్లయితే ఈరోజు.
లేదు లేదు సార్.
రండి రండి, మీరు ముందుకు రండి మీరు.
ఇది ఇంజక్షన్ రూమ్ సార్.
ఇక్కడ ఇంజక్షన్ వేస్తారు సార్. స్టాఫ్ staff nurse sir.
ఇది ఇంజెక్షన్ చేసే రూమ్.
ఎవరు ఇక్కడ రండి మీరు.
ఇక్కడ ఎవరుమ్మా సిక్సర్స్?
బాగాలేదమ్మా, మీరు క్లీన్ చేయించుకోవాలి. ఈ ప్లేస్ చాలా డర్టీగా ఉంది, క్లీన్ చేసేదానికి పెద్ద డిఫికల్ట్ కాదు. ఎవరు మీకు ఎవరు ఇక్కడ క్లీనింగ్ అంతా బాగాలేదు. దా తమ్ముడు, ఏం పేరు నీది? బాబా कहाँ से आया?
इधर है सर।
इधर ही का क्या रे, कैसा ऐसा रखा, क्या कर रहे, देखो कैसा गंदा है वो.
नहीं सर, क्लीन करता हूँ सर। नहीं सर, वही वेस्टेज है।
నాకు అవన్నీ తెలియదు. మీరు డస్ట్బిన్లు కూడా ఖచ్చితంగా క్లీన్ చేపియాల్సిందేదే. చూడది ఈ రోజుది కాదు అది. ఉన్నారు కదా, నీకు స్టాఫ్ ఉన్నారు కదా, చేపించు, మర్చిపోద్దు. మీరు ఒక్కసారి చూసి రాకండి. మన శ్రీనివాసపురంది ఎట్లుందనుకున్నారు ఆ హాస్పిటల్ అది? నేనైతే ఏదో పెద్ద ప్రైవేట్ హాస్పిటల్ అనుకున్నా దాన్ని చూసి. లేదమ్మా, ఖచ్చితంగా నేను నెక్స్ట్ టైం వచ్చేప్పుడు అది మొత్తం నీట్గా అయిపోవాలా. మామూలుగా ఇన్పే ఇన్పేషెంట్స్ ఎవరైనా ఉంటున్నారా ఇక్కడ అసలుకి?
లేదు సార్,
ఇన్పేషెంట్ లేదు సార్.
అసలు లేరు కదా.
లేదు లేదు లేదు.
only only out patients sir ఇక్కడికి.
మళ్ళీ ఏం చేస్తున్నారు ఇక్కడ? అంటే డాక్టర్ లేకపోతే ఎట్లా?
స్టాఫ్ నర్స్
ఇమ్యూనైజేషన్ జరుగుతుంది సార్.
ఇది డాక్టర్ రూమ్ సార్.
ఇమ్యూనైజేషన్ జరుగుతుంది.
ఇదేమిది మీ
అయ్యా, immunisation vaccine
Vaccination
blood కా బ్లడ్
vaccine
vaccination sir.
Vaccination blood అన్ని స్టోర్ చేసుకోవడానికి లేదా ఒకటి
లేదు లేదు, ఓన్లీ వ్యాక్సిన్.
Blood కాదు సార్, ఓన్లీ వ్యాక్సినేషన్ sir.
Open చేయండి.
ఓన్లీ వ్యాక్సినేషన్ చిన్నపిల్లలకి సార్, గర్భవతులకి, చిన్నపిల్లలకి.
లో చూసి ఏమి విరిగిపోయింది ఏంది అది? వడ్డీ వ్యాక్సినేషన్ బ్లడ్ గిట్ స్టోర్ చేయరు ఇక్కడ.
లేదు సార్, పెద్ద హాస్పిటల్లోనే సార్ బ్లడ్.
ఇప్పుడు మీరు రెగ్యులర్ గా విజిట్స్ చేస్తున్నారా ఈ చుట్టుపక్కల?
వస్తారు సార్ వాళ్ళు. ఇది హాస్పిటల్ స్టాఫే సార్.
ఆశా వర్కర్స్ లేరా మీకు ఇక్కడ?
ఉన్నారు సార్.
లేరా ఈరోజు స్టాఫ్?
ఈరోజు పిలిపి లేదు సార్.
ఎందుకు పిలిపిలేదన్నా? అంటే ఏం సర్వే చేస్తారు వాళ్ళు?
సర్వే ఉందండి వాళ్ళు. N C N C D survey sir, N C D survey
ఇప్పుడు మామూలుగా అయితే ఖచ్చితంగా వాళ్ళు ఉండాల్సిందేదే కదా.
ఉండాల్సిందే సార్. వాళ్ళు ఫీల్డే సార్. ఇది స్కానింగ్ మిషన్ సార్. మంత్లీ ఒకసారి మంత్లీ ఒకసారి స్కానింగ్ గైనిక్ మేడం పిలిపించేసి
గర్భవతులు
ఓకే,
చేపిస్తాను సార్.
తొమ్మిదో తేదీ తొమ్మిదో తేదీ గైనిక్
ఎవరు దీనికి టెక్నీషియన్ ఉన్నాడా?
గైనిక్ మేడం, గైనిక్ మేడం
మేడం వస్తారు సార్.
ఆహా, ఎక్కడి నుంచి వస్తుంది?
గైనిక్ మేడం వస్తారు.
ఇక్కడ మన ఏరియా హాస్పిటల్.
మన టౌన్ నుంచి, తాడిపత్రి సిఎస్ నుంచి వస్తారు, ఏరియా హాస్పిటల్ నుంచి వస్తారు.
మన
ప్రతి నెల తొమ్మిదో తేదీ పిలిపిస్తాం సార్ మేడంని.
ఓకే, ఎంతమంది వస్తారు మామూలుగా
పిలిపించేసి ఆ రోజు high risk forty fifty sir,
forty fifty members వస్తారు ఆ రోజు.
ఆ రోజు?
forty to fifty
ఆ రోజు
ఎప్పుడు పెడతారు మామూలుగా? ఏ రోజు అని పెడతారు?
తొమ్మిదో తేదీ తొమ్మిదో తేదీ ప్రతి నెల తొమ్మిదో తేదీ.
ప్రతి నెల ప్రధానమంత్రి మాతృత్వ లేదు సార్.
ఇది అన్ని దానిలో లేదు కదా, అన్ని
మన
లేదు లేదు, మనదొక్కటే టైలర్స్ కాలనీ ఒకటి.
మన తాడపత్రి
ఎందుకు అట్లా ఇచ్చారు ఇక్కడ ఒకటే?
నాలుగు నాలుగు హాస్పిటల్ కలిసి ఒకటి ఎన్నుకున్నారు డిఎంఎన్హెచ్ఓ ఆఫీస్ వాళ్ళు సార్.
వాళ్ళే సెలెక్ట్ చేసి పంపించారు సార్.
ఇదేమిది నీ ఫార్మసీనా? ఎట్లున్నాయి మీకు మెడిసిన్స్ గిడిసిన్స్ అంతా అవైలబిలిటీ ఎట్లుంది?
సార్ సార్ బాగుంది సార్, బాగానే ఉంది, ఏమి ఇబ్బంది లేదు సార్.
బాగానే ఉందా? ఏం ఇబ్బంది లేదా? ఈ టెక్నీషియన్స్ ఎవరున్నారు ఇక్కడ మనకి? ఈ ల్యాబ్ టెక్నీషియన్స్
మేడం ఇంకా
మీకు మళ్ళీ సపరేట్ రూమ్ ఉందా ల్యాబ్కి?
ల్యాబ్ ఉంది సార్ సపరేట్ ఆపోజిట్
మీకు షార్టేజ్ వస్తే మీరు ఇమీడియట్గా పంపిస్తున్నారా ఏమన్నా?
అవును సార్. లేదు సార్, నేను ఒకవేళ షార్టేజ్ వచ్చినా నేను తెచ్చుకుంటాను సార్. పెద్ద హాస్పిటల్ తెచ్చుకుని ఓ
అక్కడికే పోయి
ఏరియా హాస్పిటల్
నేను పోయి తెచ్చుకొని ఇబ్బంది కలగకుండా పేషెంట్కి అరేంజ్ చేసుకొని రిసిప్ట్ చేసుకోవచ్చు సార్.
ఓకే, you can get అక్కడి నుంచి పోయి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చా అక్కడి నుంచి ఇక్కడికి? ఏం ఇబ్బంది?
మనం రిసిప్ట్ రాసి ఇచ్చి ఏమి ఇబ్బంది లేదు సార్. మనకి ఏమో మెడిసిన్స్ కావాలంటే అర్జెంట్ తెచ్చుకోవచ్చు సార్.
ఏమొస్తున్నాయి ఎక్కువ ఇప్పుడు? కొంచెం ఏమన్నా టెస్ట్ వైరల్స్ ఏమన్నా వస్తున్నాయా? మలేరియా గిలేరియా వస్తుందా? ఎట్లున్నాయి?
వైరల్ ఎక్కువ ఉంది సార్.
వైరల్ ఎక్కువ ఉందా?
వైరల్ ఎక్కువ
ల్యాబ్ ల్యాబ్స్ మనకు కూడా బాగానే ఉన్నాయి ఎక్విప్మెంట్స్ అన్నీ ఉన్నాయి ఇక్కడ.
ఉన్నాయి sir.
Very good, very good. Utilize చేస్తున్నారా లేదా దీనిని?
చేసాం సార్. కొంచెం ఫ్రిడ్జ్ ప్రాబ్లం ఉంది సార్. ఫ్రిడ్జ్ ఎక్విప్మెంట్స్ ఇది రియల్స్ పెట్టుకోవడానికి ఫ్రిడ్జ్ లేదు సార్.
ఓకే ఓకే,
అది కొంచెం ప్రాబ్లం ఉంది సార్.
అసలు మీకు ఫ్రిడ్జే లేదా?
ఫ్రిడ్జ్ లేదు సార్.
ఇప్పుడు అది యూటిలైజ్ చేసుకోవచ్చు కదా పక్కన ఉండేది.
అదే అయ్యలేదు సార్. దాంట్లో పెడితే కంటామినేషన్ అయిపోతుంది సార్. పిల్లల వ్యాక్సిన్స్ ఉన్నాయి కదా సార్, కంటామినేషన్ పెట్టుకోకూడదు.
ఓకే, సో కంటామినేషన్ పెట్టుకోకూడదు. మళ్ళీ దీనికి మామూలుగా మీకు సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది ఫ్రిడ్జ్ అలాట్మెంట్ కావాలంటే?
డిఎంహెచ్ ఆఫీస్ డిఎంహెచ్ ఆఫీస్
డిఎంఎన్హెచ్ఓ డిఎంఎన్హెచ్ఓ
డిఎంహెచ్ఓ ఆఫీస్. మళ్ళీ మీరు ఏమైనా లెటర్ గిటర్ పెట్టినారా?
ఇంతకుముందు పెట్టేస్తాను
పెట్టినాం సార్. వస్తాను
ఉందా మీ దగ్గర? నా దగ్గర నాకు ఇస్తారా? రిప్రజెంట్ ఆల్రెడీ చేసిండేది ఏమైనా ఉందా? రెడీగా ఉందా?
చాలా ముందు ముందు ఇంత వన్ ఇయర్ బ్యాక్ చేసింది సార్.
చాలా సార్, వన్ ఇయర్ అయిపోయింది సార్.
అది లేదు సార్, ఆ లెటర్ లేదు సార్, ఆ లెటర్ లేదు సార్.
అది లెటర్ ఉంటే సార్కి ఇమ్మంటున్నారు.
నాకు కావాలి కదా, నాకు అదే నేను రిప్రజెంట్ చేసి చెప్తాను కదా ఉందనేసి.
నెక్స్ట్ పెట్టిస్తాను సార్.
ఇంతకుముందు డాక్టర్ ఉన్నప్పుడు
మీకు అది నిజంగా ఎమర్జెన్సీ అయితే మళ్ళీ ఇప్పుడు పెట్టండి లెటర్ ఒకటి, నాకు ఒకటి అడ్రస్ చేయండి, వాళ్ళకి ఒకటి అడ్రస్ చేయండి, చూద్దాం మనం ఎక్కడి నుంచి తెప్పియగలుగుతామో చూద్దాం.
పెడతాను. ఓకే సార్,
మీకు అవసరం ఉందంటే అది.
అవసరమే సార్.
ఎందుకు ఇవన్నీ ఇట్లా వేసినారు ఇక్కడ?
లేదు సార్.
లేదు లేదు, నేను ఒప్పుకొని ఇట్లా అన్నీ ఉంటే.
ఓకే సార్.
లేడీ ఆయన ఆ పిల్లోడు ఏడి పంపరా భాష ఇది రావు బాబా, ఇది రావు బాబా, ఏ సబ్ నికాలనా ఇదర్ సే.
బాబా
ఇట్లుంటే నేను ఒప్పుకోని. దుమ్ము గిమ్ము ఏంది? పేషెంట్స్ ఉండే దగ్గర ఇంత రోతకుంటే ఎట్లా? ఏం చేస్తావు చెప్పు, ఎట్లా చేసుకుంటావు? లేదంటే నీట్గా అరేంజ్ చేసుకో ఎక్కడన్నా.
చేసుకుంటాం మేము సార్.
ఇవి అపోలో కింద అప్పుడు ఉండినాయి సార్. అవి అట్లనే
ఏమమ్మా నాకు ఐడియా లేదు అప్పుడు ఎట్లున్నాయి, నాకు అనవసరం, నాకు వద్దు.
సర్లేండి సార్.
నేను చెప్పేది ఒకటే, ఇప్పుడు నేను వచ్చాను, ఈ దుమ్ము ఈ రక్తము ఏంది ఇదంతా నాకు అర్థం కావట్లే.
అపోలో కింద ఇవి అన్ని ఇన్స్ట్రుమెంట్స్ పెట్టేసి
దయచేసి తమ్ముడు రేపు పొద్దున్న ఎప్పుడో ఒకసారి నీ స్టాఫ్ని పెట్టుకొని మొత్తం క్లీన్ చేపియాల్సిండేదే. మొత్తం తీసి అవసరం లేనిటువంటి పడేయండి. ఇప్పుడు ఆ థర్మాకాల్ ఉంది, మనకు అవసరమా అది?
అవి స్కానింగ్ ఉన్నాయండి సార్, స్కానింగ్ మిషన్ అవి అవి అవసరాన్ని పెట్టినాం సార్ ఆ బాక్స్లో.
నీట్గా పెట్టుకోండి.
Okay sir,
నీకు బాక్సులు ఉండాలనుకుంటే నీట్గా పెట్టుకో.
okay sir,
నువ్వు ఊరికే అట్లా పడేసి ఇవన్నీ ఇట్లా పడేస్తే నేను ఒప్పుకోను.
okay sir.
ఇక్కడ బయట పెట్టుకోవడానికి కూడా ఇబ్బంది అని చెప్పేసి ఇట్లా పెట్టినాం
మీరు క్లీన్ చేసి నీట్గా అరేంజ్ చేసుకుంటే అన్ని పడతాయి.
చేసుకుంటాం లేదు సార్, చేస్తాం.
చేస్తాం.
నీట్గా అరేంజ్ చేస్తే ఏవైనా పడతాయి.
Okay sir,
ఇవైనా నీట్గా పెట్టు, ఇక్కడైనా పెడతావా పెట్టు, నీట్గా పెట్టుకో.
okay sir,
నేను ఒప్పుకోను. నేను ఈసారి విజిట్కి వచ్చేటికి మొత్తం ఇదంతా నీట్ అయిపోవాలి, అర్థం?
okay sir,
నేనైతే ఒప్పుకోను ఈసారి.
మాకు బయోమెడికల్ వేస్ట్ వేయడానికి ఇక్కడ మాకు ఏం లేదు సార్ అసలు. సిరంజెస్ ఇవన్నీ యూజ్ చేసిన తర్వాత
మీకు డిస్పోజబుల్ ఎట్లా డిస్పోజ్ ఎట్లా చేసేది మామూలుగా?
అదే తీసుకువెళ్ళడానికి ఎవరు లేరు సార్ మాకు.
అవునమ్మా, మామూలుగా ఏంది మీ ఇది ఉండన్నా, నేను వేరే పని పైన వచ్చా. మామూలుగా మీకు ఉండేది ఏంది అసలుకి? డిస్పోజ్ చేయడానికి ఏమన్నా ఉందా? వీళ్ళు కలెక్ట్ చేయాలా వాళ్ళు కలెక్ట్ చేయాలని?
అదే లేరు సార్ మాకు, అందుకని వన్ ఇయర్ నుంచి వన్ ఇయర్ నుంచి డాక్టర్ అయితే లేరు సార్, అందుకని చెప్పి దానికి మొన్న కూడా వచ్చి మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పినాం సార్, డిఎంహెచ్ ఆఫీస్ నుంచి వచ్చినప్పుడు కూడా చెప్పినాం మాకు బయోమెడికల్ వేస్ట్ గురించి ఇట్లా వేయడానికి ఇబ్బంది అంటే వాళ్ళు కూడా రాసుకొని వెళ్ళినారు సార్.
అవునమ్మా, ఏంది రూల్ ఏంది దానికి ఏం అడుగుతున్నా? దాని డాక్టర్కి దానికి ఏం సంబంధము?
మీకు ఒకసారి చెప్తున్నాం సార్ ఇట్లా ఇబ్బంది ఉందని చెప్పేసి.
అవునమ్మా, నేను అడిగేది నిన్ను ఏంటంటే, ఇప్పుడు ఈ ఆ ఎవరు మున్సిపాలిటీ కలెక్ట్ చేస్తుందా?
వస్తారు సార్ బయోమెడికల్ వేస్ట్ పర్సన్స్ అని వస్తారు.
మీకేమన్నా రూల్ ఉందా ఇట్లా డిస్పోజ్ చేయాలా అట్లా డిస్పోజ్ చేయాలని నేను నిన్ను అడుగుతున్నా.
అవును సార్, మున్సిపాలిటీ వాళ్ళన్నా వాళ్ళు మున్ బయోమెడికల్ వేస్ట్ వాళ్ళతో వాళ్ళు కోఎడ్యుకేషన్ చేసుకొని వాళ్ళు పంపిస్తారు సార్. అట్లా పంపిస్తే మీ ఇక్కడ నుంచి తీసుకొని వెళ్తారు సార్ బయోమెడికల్ వేస్ట్.
సార్ మేము అయినా కూడా ఆ రూల్ ఉన్నా లేకపోయినా కూడా మేము we are coming up ఒక కొత్త దానిపైన వస్తున్న మున్సిపాలిటీ. నాకు తెలిసి వన్ టూ మంత్స్లో దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాము. అప్పుడు దాకా మీరు దాన్ని ఎలా డిస్పోజ్ చేయబోతున్నారు ఒకసారి పెద్ద హాస్పిటల్ని కూడా కనుక్కోండి, వాళ్ళు ఎలా డిస్పోజ్ చేస్తున్నారు ప్రస్తుతం.
okay sir, okay sir, okay sir.
మనం కూడా అట్లనే వాడుకుందాము ఈ రెండు మూడు రోజులు. ఉన్నాడు కదా అక్కడ మన డేవిడ్ అనా, ఇది మన డేవిడ్ కదా అను.
సార్ ఇక్కడ కొంచెం ఎలక్ట్రికల్ పవర్ కూడా కొద్దిగా ప్రాబ్లం ఉంది సార్, వైరింగ్ కూడా ప్రాబ్లం.
చాలా ఉంది సార్ ప్రాబ్లం.
మళ్ళీ మీరు ఏం చేస్తున్నారు ఇన్ని రోజులు కంప్లైంట్ చేయకుండా? నేను వచ్చేంత వరకు ఎవడు వెయిట్ చేస్తాడు నాకు అర్థం కావట్లా.
అది మొత్తం
ఇప్పుడు ఉంటాండేది ఎవరు ఇక్కడ, నేనా మీరా?
మేమే సార్, మీరు
మేమే సార్.
మళ్ళీ మీరు కంప్లైంట్, నేను వచ్చేంతకంటే నేను మళ్ళీ ఇప్పుడు రెండు రెండేళ్ళకి వస్తా, అప్పుడు దాకా అట్లే ఉంటారా?
వచ్చినారని లేదు సార్.
కొంచెం కాంపౌండ్ అది వైరింగ్ సరిగ్గా లేదు సార్.
ఏం ప్రాబ్లం ఏమి ఇక్కడ?
మొత్తం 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 మార్చాలి సార్.
గులాల్ బా కల్ సుబే పిలిపించి చెక్ చేయించు, ఏం సమస్య ఉందో చెక్ చేయించు ఒకసారి రేపు పొద్దున
సార్ వాల్స్ కూడా కాంపౌండ్
వాల్స్ సార్ వాల్స్ కూడా మాకు
కాంపౌండ్ వాల్ కూడా మాకు హైట్
కాంపౌండ్ కింద పడిపోయినాయంట.
డాక్టర్
పశువుల డాక్టర్ రాకుంటున్నారు.
ఫోన్ చేద్దాం.
సార్ కాంపౌండ్ వాల్
కాంపౌండ్
సార్ కాంపౌండ్ వాల్ కూడా
కూడా
వాళ్ళు గేటు
మాకు హైట్
మాకు హైట్ తక్కువ ఉండడం వల్ల ఇంటి పక్కన ఉండే వాళ్ళందరూ చెత్త
చెత్త అంతా లోపలికి
చెత్త
అంతా ఇక్కడికే వేస్తున్నారు సార్.
వేసేస్తున్నారు.
చెత్త ఏని వద్దండి మీరు, అది మీరు చూసుకోండి. మీరు ఉండే వాళ్ళకి
మేము చెప్తున్నాం సార్, చెప్పినా కూడా వాళ్ళు.
అది హైట్.
యో స్ట్రిక్ట్గా చెప్పా, నువ్వు గవర్నమెంట్ ఆఫీసర్, నేను చూస్తే భయపడతారు వాళ్ళు. మీరు గట్టిగా మాట్లాడితే అంటే నువ్వు మెత్తగా ఎన్నికేమైనా అంటే అట్లే ఉంటుంది.